పార్కులను కాపాడండి, రహదారులకు అడ్డంగా నిర్మించిన ప్రహరీలను తొలగించండి, చెరువుల ఎఫ్టీఎల్ను నిర్ధారించండి, మా ఫ్లాట్లతో పాటు ప్రజా అవసరాలకు ఉద్దేశించిన స్థలాలను కబ్జా చేస్తున్నారంటూ hydra ప్రజావాణిలో ఫిర్యాదులు వెల్లువెత్తాయి. సోమవారం నిర్వహించిన ప్రజావాణిలో అరవై నాలుగు ఫిర్యాదులు అందాయి. ఇలా వచ్చిన ఫిర్యాదులపై అక్కడికక్కడే అధికారులతో మాట్లాడి గూగుల్ సర్వే ఆఫ్ ఇండియా మ్యాప్లను సరిపోల్చి సమస్య పరిష్కారానికి తీసుకోవాల్సిన చర్యలపై hydra commissioner ranganath ఆదేశాలు జారీ చేశారు. దశాబ్దాలుగా పరిష్కారం కాని సమస్యలపై hydra ప్రజావాణికి ఫిర్యాదులు వచ్చాయి. వారం రోజుల్లోనే క్షేత్రస్థాయిలో పర్యటించి ఇరు పక్షాలను సమావేశపరిచి సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని అధికారులను కమిషనర్ ఆదేశించారు. ఎప్పుడు వస్తున్నది వివరించి తగిన సమాచారంతో ఉండాలని సూచిస్తున్నారు.
మేము ఘట్కేసర్లో టూ థౌజండ్ ఫోర్లో ఒక సిక్స్టీ ప్లాట్స్ పర్చేజ్ చేశాము ఒక గ్రూప్గా ఫ్రెండ్స్ అందరం కలిపి. ఇట్టి ప్లాట్లను ఘట్కేసర్ మాజీ సర్పంచ్ అయినటువంటి సింగిరెడ్డి రామరెడ్డి గారు మరియు బాబా పోల మహేష్ కొందరు గ్రూప్గా ఏర్పడి ఇట్టి ప్లాట్లను వాళ్ళు రోడ్స్ అన్ని కూడా బ్లాక్ చేసుకుంటూ పార్క్ స్థలాలు కూడా కన్స్ట్రక్షన్ చేసుకుంటూ ఈ ప్లాట్ ఓనర్స్ను ఇక్కడికి రాకుండా అబ్దురాలను తొలగించి భయభ్రాంతులకు గురి చేసి వాటిని డబల్ రిజిస్ట్రేషన్ చేసుకుంటూ చాలా రకమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తున్నారు. దీనిపై hydra కమిషనర్ గారికి మేము ఈరోజు మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వారు రిసీవ్ చేసుకొని సవివరంగా విని చాలా ఓపికగా పూర్తి వివరాలు తీసుకోవడం జరిగింది. వాటి పై వాటి పైన చట్టరీత్యమైన చర్య తీసుకుంటామని చెప్పి వారు హామీ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. అలాగే ఇలాంటి లేఅవుట్స్ ఈ పట్టణ చుట్టుప్రక్కల ప్రాంతాల్లో పేద ప్రజలు ఎంతోమంది ప్లాట్లు కొనుక్కున్న వాటిని దౌర్జన్యంగా భూబకాసురులు, రాజకీయ నాయకులు, కొందరు రౌడీలు వీటిని కబ్జా చేసి చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇలాంటి ఒక సంస్థ ఖచ్చితమైన చర్యలు తీసుకుంటుంటే ప్రజలు ఎంతో లాభం జరుగుతుంది. అలాగే కోర్టుకు కూడా కేసులు సంఖ్య తగ్గుతుంది.
మాకు ఒక చిన్న సమస్య ఉందండి. ఇప్పుడు ఈ మధ్యన జరిగిన ఒక చిన్న ఇన్సిడెంట్లో మాకు ఇన్నాళ్ళు మేము వాడుకుంటున్న ఒక అప్రోచ్ రోడ్ని ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు భూమి గుండా మేము వెళ్తున్నాము. ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ యాక్చువల్ సర్వీసెస్ని ప్రారంభం చేస్తున్నామని చెప్పేసి ఇక్కడ నుంచి ఈ రోడ్డు గుండా ప్రారంభం ప్రయాణం చేస్తే మీకు సేఫ్టీ ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి ఇది మేము క్లోజ్ చేస్తున్నామని చెప్పి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారు మాకున్న ప్రస్తుతానికి ఏదైతే మేము వాడుకుంటున్న అప్రోచ్ రోడ్ ఉందో ఆ రోడ్ని క్లోజ్ చేయడం జరిగింది. అయితే మాకు వేరే అప్రోచ్ రోడ్డుని ఎస్టాబ్లిష్ చేసుకునే దానికి కూడా అవకాశం ఉంది. అది మాకు మన డిఆర్కే ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర నుంచి ఆర్చిడ్స్ స్కూల్స్కి వెళ్ళేదానికి ఒక నలభై ఫీట్ల రోడ్డు ఉందండి. ఆ రోడ్డుకిను మా వెంచర్కిను ప్లాట్ నెంబర్ టెన్ ఏ అని చెప్పేసి అని ఒక రెండు వందల గజాల ప్లాట్ కొంచెం అడ్డంగా ఉంది. అక్కడ నుంచి యాక్చువల్గా ఆ అడ్డాన్ని కనుక తొలగించగలిగితే కనుక మా కాలనీ వాసులకి ఆ ప్లాట్ నెంబర్ టెన్ ఏ గుండా ఈ నలభై ఫీట్ల రోడ్లోకి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అది కొంచెం మాకు ఆ సమస్యను పరిష్కారం చేయమని చెప్పేసి సార్ గారిని కోరుదామని చెప్పేసి వచ్చాము. సార్ గారిని కలిసి ఈ సమస్యను విన్నవించాము.
నేను ఆర్కేపురం ఆఫీసర్స్ కాలనీ చూస్తున్నాను. మా ఆఫీసర్స్ కాలనీలో ఒక అప్రూవ్డ్ లేఅవుట్లో ఉన్నాము. ఆ అప్రూవ్డ్ లేఅవుట్లో నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ నుంచి ఉన్న లేఅవుట్లో ఒక పార్క్ ఇయర్ మార్క్ చేయబడి ఉంది. Three thousand square yards land పార్క్గా ఉంచా ఉంచాము. అది వేకెంట్ ల్యాండ్, ఇవాళ కూడా మన పొజిషన్లో ఉంది. ఒక సందర్భంలో హెచ్ఎండిఏ వారికి అప్పచెప్పాం, జిహెచ్ఎంసీ హెచ్ఎండిఏ వారికి అప్పచెప్పాము. తర్వాత కొంతమంది ల్యాండ్ గ్రాబర్స్ మా స్థలం మీద కొంత ఎంక్రోచ్ చేసి, ట్రెస్పాస్ చేసి మా స్థలాన్ని ఆక్యుపై చేయడానికి చాలా ప్రయత్నం చేశారు. మేము ప్రతి సందర్భంలోనూ వారిని అడ్డుకున్నాము. అడ్డుకుని వారి మా మీద పెట్టిన కేసులన్నీ కూడా మేము ధైర్యంగా ఎదుర్కొని అన్ని కేసుల్లోనూ సక్సెస్ఫుల్గా వచ్చాము. కొన్ని ఇబ్బందులు జిహెచ్ఎంసీ వారిని, హెచ్ఎండిఏ వారిని కూడా ఫ్రాడ్ చేసి, కోర్ట్స్ని కూడా ఫ్రాడ్ చేసి, అబద్ధాలు చెప్పి ఇవాళ వాళ్ళు ఇంకా దాని మీద ఆశ కన్నులు వేసే ఉంచారు. మేము hydra వారి సహాయము, శ్రీ రంగనాథ్ గారు ఐపీఎస్ ఆఫీసర్ గారి సహాయం కోసం వచ్చాము. అండ్ వారి ఆఫీసర్స్ అందరూ, ఆదిత్య గారు, మిగతా ఆఫీసర్స్ అందరూ మాకు దయచేసి ఆ పార్క్ని మళ్ళీ మాకు మా చేతికి వచ్చేటట్టుగా చేసి మేము ఆ పార్క్ని డెవలప్ చేసుకుని ప్రభుత్వ సహాయంతో డెవలప్ చేసేట్టుగా సహాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
నూట యాభై ఎకరాల వెంచరు. ఆ వెంచర్లో పార్కు ప్లేసులు అన్నీ ఉన్నవి. దాన్ని బై నెంబర్ వేసి చని చనిపోయిన వ్యక్తి పేరు ఉన్న వ్యక్తి పెట్టి రిజిస్ట్రేషన్ చేసి అన్ని ప్లాట్లు అమ్మడం జరిగింది. ఆ ప్లాట్లు ఇప్పుడు కబ్జా గురి కావడం జరిగింది. హైదరాబాద్లో మాకు వచ్చి మా మా పార్క్ ప్లేస్ అన్నీ ఎక్కడొక్కడ చూపించి మాకు బౌండరీస్ ఏర్పాటు చేయవలసిందిగా హైదరాబాద్లో మేము కోరడం జరుగుతున్నది. మరియు మాకు సిద్ధార్థ కాలేజీ పక్కనే ఉన్నది. మొత్తం అన్ని రోడ్డు మీద బైకులు, కార్లు అన్ని రోడ్డు మీద పెడుతున్నారు. పోనీకి ఇబ్బందిగా ఉంది. అక్కడ యాభై ఫీట్ల రోడ్డు ఉంటే కనీసం ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు కూడా అక్కడ ఉండడం లేదు. రోడ్డు పెద్దగా చేసి మాకు అందరికీ ఇబ్బంది కాకుండా పబ్లిక్ హైదరాబాదు సేవ చేసి మా దాన్ని క్లియర్ చేయవలసిందిగా కోరుచున్నాం.